Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు 3 రకాల పప్పుల్ని ఉపయోగించుకొని కొబ్బరితో ఈ విధంగా ఒకసారి పచ్చడి చేసి పెట్టండి. వేడివేడి అన్నంలోకైనా అదేవిధంగా ఎలాంటి టిఫిన్లోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం రండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులోకి 2 స్పూన్ల శనగపప్పును, 2 స్పూన్ల మినపప్పును, అదేవిధంగా 1 స్పూన్ ధనియాలను కూడా వేసుకొని ఒక 2 స్పూన్ల గ్రౌండ్ నట్స్ను కూడా, అదే పల్లీలను కూడా వేసుకొని దోరగా వేయించుకుందాం. మరి ఎక్కువ మాడిపోకుండా లైట్గా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఈ పోపు దినుసులన్నీ వేగేటప్పుడు మనకి మంచి సువాసన వస్తుంది ఈ ఉద్దిపప్పు అంతా వేగేటప్పుడు. సో అప్పటి వరకు వేయించుకున్న తర్వాత రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుందామండి. సో మంటను సిమ్లో పెట్టుకొని వేయించుకున్నారంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇంకొంచెం కలర్ రావాలి, ఇంకొంచెం లైట్గా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. దాదాపు నాకు 2-3 మినిట్స్ పట్టింది, 3 మినిట్స్ అయితే పట్టిందండి ఇవన్నీ దోరగా వేయించుకోవడానికి. తర్వాత ఇవన్నీ ఈ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి ఒక 5 ఎండుమిర్చిని, 5 పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఈ విధంగా వేయించుకుందాం. మీరు కావాలంటే ఎండుమిర్చినే కూడా వేసుకోవచ్చు, పచ్చిమిర్చినే కూడా వేసుకోవచ్చు. కానీ ఈ విధంగా మిక్సింగ్ వేసుకోవడం వల్ల మనకి పచ్చడి అనేది చాలా టేస్టీగా కమ్మగా వస్తుందండి. ఇందులోకి ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేగిన తర్వాత 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు చూడండి, ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి, ఈజీగా వేగిపోతుంది. ఒక హాఫ్ కొబ్బరి అయితే తీసుకున్నాను, ఫుల్ కొబ్బరి కూడా తీసుకోలేదు. సో ఒక హాఫ్ కొబ్బరి ఈ విధంగా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిసేపు వేయించుకున్నాం. ఒక 2 మినిట్స్ పడుతుంది. సిమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ కొబ్బరిని వేయించుకుందాం. కొబ్బరి వేయించుకున్న తర్వాత చూడండి, ఇది సపరేట్గా మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. ఎందుకంటే మనకి టమాటాలు అన్నీ వేయించుకోవాలి. టమాటాలు అన్నీ ఒకేసారి వేయించుకున్నామంటే ఈ పోపులన్నీ ఇంకా ఎక్కువ మాడిపోతుంది కాబట్టి ఇప్పుడు మిక్సీ జార్లోకి ఈ పోపు దినుసులు కొబ్బరి అంతా వేసేసుకొని రిమైనింగ్ ప్రాసెస్ని కంటిన్యూ చేసుకున్నాం. కొబ్బరి అయితే వేగిపోయింది చూడండి, లైట్గా కలర్ చేంజ్ అయింది కదా, అంత మాత్రం వేగితే సరిపోతుంది. కొంతమంది అయితే పచ్చి కొబ్బరి కూడా మిక్సీ జార్లో వేసి నూరుతూ ఉంటారు. కానీ ఈ విధంగా లైట్గా వేయించుకున్న తర్వాత మనం కొబ్బరి పచ్చడి చేసుకున్నామంటే చాలా కమ్మగా వస్తుందండి పచ్చడి అనేది. చూడండి, మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లోకి ఆయిల్ అదే సరిపోతుంది. సో ఒక 2 చిన్న సైజు టమాటాలని సన్నగా కట్ చేసుకొని చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండును, అదేవిధంగా ఈ టైంలోనే చిటికెడు పసుపును కూడా వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. టమాటాలు లైట్గా మగ్గే వరకు వేయించుకున్నాం. ఒక 1 మినిట్ పడుతుంది. చూడండి, టమాటాలు మగ్గిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని రిమైనింగ్ ప్రాసెస్ చేసేస్తాం. ముందుగా మిక్సీ జార్లోకి వేసుకున్నాం కదా, ఈ మిక్సీ జార్లో పోపులన్నీ అలాగే పెట్టేసుకొని ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని, ఒక 2 స్పూన్ల జీలకర్ర, రుచికి తగ్గట్టుగా సాల్ట్ను కూడా వేసుకొని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోండి. మనకి కొబ్బరి పచ్చడి అనేది ఈ విధంగా కచ్చా పచ్చగా ఉంటేనే మనకి చాలా రుచిగా వస్తుందండి, మరీ స్మూత్గా ఉండకూడదు. చూడండి, ఈ విధంగా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ టమాటాను చింతపండును కూడా వేసేసి లైట్గా ఒక టీ గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ని ప్యాన్ తిప్పి పోసేసుకోండి, సరిపోతుంది. ఎక్కువ వాటర్ అయితే వేసుకోకండి. చూడండి, ఈ మాత్రం ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా గ్రైండ్ చేసుకొని అంతే అండి. కొబ్బరి పచ్చడి ఈజీగా రెడీ అయిపోయింది కదా. చాలా రుచిగా ఉంటుంది, కమ్మగా. ఈవెన్ సంగట్లకైనా వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తిన్నా చాలా అద్భుతంగా ఉంటుందండి. అసలు ఫ్యాన్స్ అయిపోతారు మీ ఇంట్లో అందరూ. మ్యాక్సిమం కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈవెన్ మనం వేరే కర్రీ చేసుకున్నా కూడా ఈ విధంగా పచ్చడి వేసుకొని సైడ్ డిష్గా కూడా నంచుకొని తినచ్చు. మ్యాక్సిమం అండి పెరుగన్నంలోకి పచ్చడి సైడ్ డిష్గా నంచుకొని తినడానికి చాలా రుచిగా ఉంటుంది. సో లైట్గా ఎండింగ్లో పోపును పెట్టుకోండి. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, జస్ట్ ఒక ఎండుమిర్చి, 2 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని పోపును పెట్టి మిక్స్ చేసేస్తాం. ఆల్రెడీ వేయించుకున్నాం కాబట్టి కొబ్బరి అంతా చట్నీ తీసుకొని మనకి పోపులో వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ పోపును తీసి చట్నీలో వేస్తే సరిపోతుంది. అంతే అండి, కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సో వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకున్నామంటే చాలా తృప్తిగా తినేయొచ్చండి. మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి, మీకు ఎలా కుదిరింది అనేసి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.